రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధిగాంచిన మోపిదేవిలో కొలువు తీరిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో హుండీని లెక్కించారు. 83 రోజులకు గాను కోటి రూపాయలకు పైగా ఆదాయం వచ్చిందని ఆలయ ఈవో వరప్రసాదరావు తెలిపారు. జిల్లా సహాయక కమిషనర్ సాంబశివరావు నేతృత్వంలో ఆలయ హుండీలు లెక్కించారు. 83 రోజులకు గాను కోటి 7 లక్షల రూపాయల నగదును, 1 కిలో 830 గ్రాముల వెండి, 44 గ్రాముల బంగారం, అమెరికన్ డాలర్లు 98, సౌదీ అరేబియా కరెన్సీ 10, కెనడా 15, సింగపూర్ 2, భూటాన్ 20, మంగోలియా 110, నేపాల్ కరెన్సీ 1000 హుండీల లెక్కింపులో వచ్చినట్లు ఈవో వరప్రసాదరావు తెలిపారు.
కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం హుండీలు లెక్కింపు జరిగింది. ఈరోజు గత 83 రోజులకు సంబంధించి 1,07,20,970 రూపాయలు హుండీల ద్వారా రావటం జరిగింది. అలాగే బంగారం 44 గ్రాముల 81 మిల్లీగ్రాములు, వెండి 1 కేజీ 830 గ్రాములు హుండీల ద్వారా రావటం జరిగింది. ఈ కార్యక్రమం ఎండోమెంట్ అధికారుల సమక్షంలో పోలీసు, రెవెన్యూ, బ్యాంకు మొదలైనటువంటి అధికారులందరూ కూడా లెక్కింపు కార్యక్రమంలో పర్యవేక్షణలో ఉన్నారు. భక్తులు, వాలంటీర్సు లెక్కింపు కార్యక్రమంలో పాల్గొనడం. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.